డిసెంబర్ 18వ తేదీ ఎంతో శక్తివంతమైన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి. కర్కాటక రాశి వారు కోరిన కోరికలు అన్నీ నెరవేరే సమయం. మీరు ఊహించలేని సంఘటనలు జరగబోతున్నాయి. అసలు కర్కాటక రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇది కర్కాటక రాశి వారిలోని ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ సమయంలో మీ మీ రంగాల్లో మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ మీ రంగాలలో మిమ్మల్ని ఎదుర్కొనేవారే లేరు. ముఖ్యమైన విషయాల్లో సొంత నిర్ణయాలు చాలా పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. శ్రీ విష్ణు సందర్శనం శుభప్రదం. పట్టుదలతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుకుగా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అధికారులు మీ యొక్క కొత్త బాధ్యతలను కూడా అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. అదృష్ట ప్రాప్తి కలదు. ఈ రాశి వారికి సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే వెలువడతాయి. ఇష్ట దైవారాధన మీకు అన్నింటా కూడా శుభప్రదమైన సూచనలు అయితే కనిపిస్తుంది.
ఈ రాశి వారికి ఈ మాసంలో మీకు అంతా కూడా మంచి జరగనుంది. మీ యొక్క వృత్తిలో మీకు మంచి సమయం అయితే ఈ సమయంలో అయితే కనిపిస్తుంది. ప్రమోషన్ లేదా వృత్తిలో కూడా మెరుగైన స్థితిని కూడా పొందుతారు. మీ పై అధికారులు, క్రింది స్థాయి అధికారుల నుండి కూడా మంచి సహకారం మీకు లభిస్తుంది. మీ యొక్క పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. మీ మాటకు కారణంగా మీ సహోద్యోగులకు లాభం కలుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీ ఆలోచనలపైన, పనులపైన ఇతరుల ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది. ఆర్థికంగా ఈ సమయంలో మీకు మిశ్రమ ఫలితం అయితే కనిపిస్తుంది. ప్రథమార్థంలో సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే అదే సమయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల కొరకు ఎక్కువ మొత్తంలో డబ్బును ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంటే ఈ నెల ద్వితీయార్థంలో పెట్టుబడులకు ఇది చాలా మంచి సమయం. వివిధ వనరుల నుండి ఆదాయం వస్తుంది. ఇది మిమ్మల్ని బలమైన ఆర్థిక స్థితిలో కూడా ఉంచుతుంది. మీరు మీ యొక్క పిల్లల విషయంలో కానీ విందు వినోదాలకు కానీ ఈ సమయంలో అధిక డబ్బు ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయం ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో గుండె లేదా రక్త సంబంధిత సాధారణ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే చలి సంబంధిత లేదా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల విషయంలో కొంత జాగ్రత్త అనేది చాలా అవసరం. మీరు ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండడం వలన ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయం కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ పిల్లలు మీకు విధేయంగా మరియు అంకితభావంతో ఉంటారు. మీరు తమ సంబంధిత రంగాలలో మంచి పనులు చేయడం ద్వారా మిమ్మల్ని సంతోషంగా మరియు సంతృప్తిగా కూడా ఉంచుతారు. ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ఉండడం వలన ఇంట్లో వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. వారు మీకు సహాయపడతారు మరియు మద్దతును కూడా ఇస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో మంచి పురోగభివృద్ధి ఉంటుంది. ప్రస్తుత వ్యాపారంలో విస్తరణ లేదా కొత్త వ్యాపారంను ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే ఈ నెల ద్వితీయార్థంలో చేయడం అనేది చాలా మంచిది. అదే సమయంలో ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ప్రారంభం మంచిది కాదు. ఒకవేళ ఏదైనా సరే భాగస్వామ్య ఒప్పందాలు పూర్తి చేయాలి అని అనుకున్నట్లయితే ద్వితీయార్థంలోనే చేయడం అయితే మంచిది. విద్యార్థులు తమ యొక్క పరీక్షలలో బాగా రాణించే విధంగా మంచి సమయం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు కలుగుతాయి మరియు మీరు ఈ విషయంలో ఆశించిన ఫలితాన్ని సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఈ సమస్యను తగ్గించడానికి ఎంపిక చేసినటువంటి సంస్థలలో ప్రవేశం పొందడానికి కూడా ఈ సమయంలో మీకు గురువారం రోజున గురు పూజ చేయడం మంచి ఫలితాలను అయితే కలిగిస్తుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం అనేది చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం కూడా అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏమాత్రం కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనసు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణము చేయ వృత్తుల యందు స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు గాను వీరు నైపుణ్యాన్ని కూడా ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశివారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా ఉంటుంది. ఈ రాశివారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా లభిస్తాయి. ఈ రాశివారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూలకాయము వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు అయితే రాశి వారికి అధికంగానే కనిపిస్తున్నాయి. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను కూడా పఠించండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. చూశారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.